దీంతో ఎట్లయినా మనం ఖర్చు చేపియాలి పైసలు.
బక్రా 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 బక్రా.
అక్కడ డ్రెస్ నచ్చింది, అది కొని
కొని.
కొనిస్తావా?
దా పోదాం దా.
ఇప్పించాను కదరా.
మార్చిన మాట మార్చిన.
ఎందుకు అంటే
సో గైస్, మాట మారుస్తున్నా, ఇప్పియను.
కాదటిల్లు నువ్వు.
రాధిక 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 ముంచక తేల్చక ఆట.
ఇంకేంటి?
నీ కప్పులు ఎవరు?
వంశీయా?
Vamshi చాలా మంచి అనుభవం చేయబట్టావని.
చాలా మంచోడు.
Hello guys, welcome back to our channel Nag Mouni official. So వీళ్ళిద్దరు తెలుసు కదా మీకు, ఆల్రెడీ లాస్ట్ వీడియోలో చూసుంటారు. పెద్ద Vamshi అన్న ఫ్రెండ్, చిన్న మా పొట్టి Vamshi అన్న ఫ్రెండ్, పల్లవి గీత, కరెక్టే కదా? సరే, నీ ఈమెది బర్త్డే అనమాట. ఎంజీబీ మాల్కి అయితే వచ్చినాం షాపింగ్ చేపిద్దామని. చేస్తాడా మీ వాడు? I mean me friend shopping చేపిస్తాడా?
ఏమో తెలీదు.
అడగదు ఎప్పుడు నా బర్త్డే ఉంది షాపింగ్ చేపి?
లేదు, అడగలేదు.
ఎందుకు?
ఎందుకు, నేను చేసుకుంటా కదా నా షాపింగ్.
అంటే మీ ఫ్రెండ్తో కొనిపించుకోవాలని నీకు అనిపించదా?
కొనిచ్చాడేమో.
కొనిస్తాడా? నమ్మకం లేదా? చూసినావు, ఈడ కూడా నువ్వు పిసినారో అని అర్థమవుతుందిరా. సో ఇప్పుడు ఆ దగ్గరికి వెళ్దాం. ఎట్లా నీకు షాపింగ్ చేయించే బాధ్యత నాది. కొనికపోతే ఏమనుకోకు. మీ ఫ్రెండ్ గురించి ఏమన్నా చెప్తావా?
తన గురించి చెప్పడానికి ఏముండవు.
మళ్ళీ నువ్వు కూడా మీ ఫ్రెండ్తో కొనిపించుకో డ్రెస్.
వద్దొద్దు.
ఒకసారి అడుగుదాం, నార్మల్గా అడుగు, చేస్తాడో లేదో చూద్దాం.
మళ్ళీ వాళ్ళిద్దరి మధ్యలో గొడవ పెద్ద
గొడవ ఎందుకు? Dress just normal dress gift అని అంతే.
ఆల్రెడీ మీరు పెద్ద పుల్ల పెట్టారు కదా.
నేనా?
మీరు కాదు, మీరు ఏం చేయలేదు.
నేనేం చేయను, మంచోడిని. సో ఏం కాదు, ఒక మాట చదువుదాం, ఒప్పిస్తాడు లేదు చూద్దాం.
సరే ఓకే, అడుగుదాం.
రండి పోదాం. వంశాన్ని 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 ఫ్యాన్స్తో ఫోటోలు దిగుతున్నారు, సో బిజీ. నీకు ఒక విషయం తెలుసా? నీకు ఇంకా తెలియని విషయం ఏంటంటే, ఈమెతో మాట్లాడుతుంటే రేపు నా బర్త్డే అన్న షాపింగ్కి వెళ్ళాలా అంది. అవునా, నువ్వెందుకు షాపింగ్కి వెళ్తావు, నువ్వు కొనుక్కోవద్దు నీ బర్త్డే బట్టలు, నీ ఫ్రెండ్ ఉన్నాడు కదా అంది అన్న. సో దీంతో ఎట్లయినా మనం ఖర్చు చేపియాలి పైసలు.
బక్రా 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 బక్రా.
పిల్లికి బిచ్చం పెట్టాడా నేను?
రూపాయి బట్టలు నేనే కొనుక్కోను.
షేన్లో ఆర్డర్ పెట్టరా?
ఎందుకు? దాంట్లో నీ ఇన్స్టాగ్రామ్ ఐడి ఓపెన్ చేసి పెట్టేసి.
నేను బట్టల వరకు ఆర్డర్ పెట్టను.
అదే ఎందుకు నా ముఖం మీద చెప్పేస్తున్నావు మీ ఫ్రెండ్కి ఇచ్చి?
అరే అట్లా ఎవరికి ఇవ్వను కానీ అందుకే
అంటే
ఇవ్వను, నాకు అలవాట్లేదు అట్లా.
అరే అమ్మాయి బర్త్డే అంటారా? Advance happy birthday.
Birthday gift.
Advance happy birthday.
సరే నా గిఫ్ట్ ఇయ్యవా బర్త్డే?
నేను బర్త్డే చెప్తే చాలు బట్టలు వచ్చేది.
సరే గిఫ్ట్ ఏం లేదా బర్త్డే మరి? కొన్ని బట్టలు కొనకు.
గిఫ్ట్ ఇస్తలే పోయేటప్పుడు ఏదో
మీ ఫ్రెండ్షిప్ ఇంతేనా?
ఏమో తను
పాపం ఇప్పి ఆ సారీ ఇప్పించేసి జస్ట్ 40,000
జస్ట్ 40,000 రా. ఎంత బాగుంది ఆ శారీ.
40
అయినా ఆ శారీ మాకు సరిపోదా, మునిగిపోతుంది.
ప్రేమ కోసమే అంటూ ఐసు పెట్టి చేయలేవు నన్ను మోసమే.
Vamshi గుర్తిస్తలేదా మళ్ళా?
dress అయితే కానీ కానీ భలే ఉన్నదన్న చూడబుద్ధి.
కాదు కాదు,
ఆ చిన్నపిల్లల డ్రెస్ ఓకేనా? ఇప్పిరా ఏం
ఇప్పిస్తావు నువ్వు, ఇప్పి మరి.
ఆడు వంశీ
రాదు.
నువ్వు కూడా మీ చెల్లికి ఇప్పి పాపం.
మీ వాడేడి, మీ వాడు
ఫ్యాన్స్ తో ఫోటో
ఇగో వీలోడు అంట డ్రెస్ ఉప్పిమని అడుగుదాం అనుకుంటుందంట, కానీ మళ్ళా నైని ఏడ ఫీల్ అవుతుందో అని
ఫ్యాన్స్ ఫోటో పర్లేదు, వేడిలో కట్ చేస్తాను ఒకసారి అడుగు, ఏమంటారు చూద్దాం, రియాక్షన్ చూద్దాం ఒకసారి.
అడగలా?
అడుగు.
అడుగుదా.
ఎట్టింది
దాదా ఆగు ఆగు.
Vamshi? అక్కడ డ్రెస్ నచ్చింది కొనివా?
ఏంటి పో కొని ఫ్రెండ్కి అది కూడా చేయలేవా?
అక్కడ డ్రెస్ నచ్చింది అది కొనివా?
ఇగో చూడు ఏమంటున్నావు. అదే నాది.
Vamshi అంతేనా? అక్కడ డ్రెస్ నచ్చింది కొనివా? కొనిస్తావా?
దా పోదాం దా దా టైం
చాలా ఫాస్ట్ రియాక్షన్
ఏ రోజు నైన్కి డ్రెస్ ఇప్పించావా? నిజం చెప్పు.
ఏ రోజైనా
అన్ని గుర్తుపెట్టుకుంటా.
ఏ రోజు నైన్కి డ్రెస్ ఇప్పించావా?
నేను ఎప్పుడు బయటికి తీసుకొస్తా తెలుసా?
ఏ రోజు నైన్కి డ్రెస్ ఇప్పించావా?
అక్కడ హైదరాబాద్లో టైం వస్తుంది నాకు.
ఇది అలా బెదిరించకూడదు.
బెదిరి అడుగుతున్నా.
ఇప్పించిన ఏం టెన్షన్ లేదు, ఇప్పించిన మస్తు
చాలు
ఇస్తున్నాడంట
డ్రెస్ ఏమిటో చూపి ఓపెన్ చేసి
మస్తు ఇచ్చిన. ఫోన్ చేయి. వీడియోలో ఎందుకు ఇప్పిస్తాం బ్రో? పర్సనల్ మేము మస్తు ఇచ్చుకుంటాం. నీకేమైతుంది? నా పర్సనల్ చేసుకో.
నైన్కి ఫోన్ చేసి అడుగుతుండు. ఇప్పుడు అడిగితే
ఏ అన్నిటికీ ఏందన్నా ఏదో ఒకటి పెడతావు ఏందన్నా నాకు
అలా.
కాదన్నా. నాకు తెలిసి ఎప్పుడు డ్రెస్, నాకు తెలిసి ఎప్పుడు డ్రెస్ ఒప్పించిండు నేను చూడలే.
గుర్తుపెట్టుకుంటా. నువ్వు కూడా నా దగ్గరికే రావాలి,
నేను కూడా చూడలే ఆ సినిమా పోయి నేను కూడా
సిల్వర్ ఒప్పించిండు, అదొకటి చూసిన.
గుర్తుపెట్టుకుంటా.
ఒప్పుకుంటా. నైని కానీ నీకు ఎప్పుడు వంశాన్ని డ్రెస్ ఇప్పించిందా? ఇప్పించాను కదరా.
అయ్యా అవుట్ ఆఫ్ లో ఏం
నేను మాట్లాడుకుంటా.
ఏంది
మాట్లాడుకుంటావు? ఎందుకని అబద్ధాలు ఆడుతావు?
నువ్వు ఇవన్నీ ఈడ చెప్పక వీడియోల ముందు కట్ చేయ, కాల్ కట్ చేయి.
ఈ అమ్మాయిని మాల్కి తీసుకొచ్చిండు, ఏమంటారు డ్రెస్ షాపింగ్ చేపిస్తుంది ఈ అమ్మాయికి.
అసలు ఆయన ఈయన నెల్లూరు నుండి హైదరాబాద్ వచ్చే ఫోన్
వచ్చినాక ఏం
వచ్చినా చెప్తాడు.
ఏమంటారు
చెప్తావు ఇక?
కట్ చేయి ఫస్ట్, కాల్ కట్ చేయి.
సార్, నైన్కి ఎప్పుడు ఇప్పించినావా, నైన్కి ఎప్పుడైనా డ్రెస్ ఇప్పించినావా, ఈ అమ్మాయికి ఇప్పిస్తున్నావు కదరా అంటే మస్తు సార్లు ఇప్పించినా నైన్కి అంటుండు.
ఇప్పటివరకు ఒక చాక్లెట్ కూడా ఇప్పించలేడు.
అయ్యా
సరే నయనతార, ఓకే బాయ్.
కాదురా పాపం.
పాపమే బ్రో. అవును ఇప్పాను. ఏంది ఇప్పుడు నీ పిల్లకి కూడా ఇప్పాను. ఓకే హ్యాపీ.
ఇప్పుడు ఇప్పిస్తాను కదరా,
ఇప్పాను, ఇప్పుడు కూడా ఇప్పాను.
అంటే
మాట మార్చిన, మాట మార్చిన.
ఇప్పిస్తాను.
సో గైస్ మాట
ఎందుకు అంటే ఇట్లా మాటలు మారుస్తావా?
మాట మీద నిలబడే మనిషి కాదటిల్లు నువ్వు.
మారుస్తున్నా, ఇప్పాను. కాదు కాదు
అయ్యా
రాధిక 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 ముంచక తేల్చక ఆట.
ఇల్లు
నిలబడను.
టిల్లు అంటారు అన్నింటుంది. నేను ఎంత కట్ చేయలే.
ఓకే క్యాన్సిల్.
అయ్యో
కట్ చేయకపోయినా పర్లేదు, ఇప్పాను కూడా. నీకు ఇప్పాను, ఈ పిల్లకి కూడా ఇప్పాను.
ఇంకా రాధిక టిల్లు కలిసారు.
ఇంకా పిచ్చి లేదు, బ్రేకప్ పడ్డాడు
ఈడ రాధిక ఉంది.
రాధిక.
ఆయన
చూసుకుందాం చూసుకుందాం, నువ్వు ఎంత కల్పిస్తావో కల్పిస్తావు.
సరే మంచిది, పెడి పెడి ఎక్కువ మాట్లాడేసు.
ఎందుకురా పాపం,
గుర్తుపెట్టుకుంటా, నీకు అర్థమైతలేదు. ఆడికి వచ్చినాక నా దగ్గరికి వస్తావు.
సో గైస్ చూసిరా, భయపెట్టిస్తుండు, భయపెట్టిస్తుండు.
అబద్ధం ఎందుకురా మరి?
ఏంది ఎందుకు
ఆయనకు కూడా నేనే చూసుకుంటా.
నాకేం
భయపెట్టిస్తుడు?
ఏదో బ్రేకప్ బ్రేకప్ కాలేదు, ఏం కాలేదు.
వీలాగా నాకు
ఆయన మీ అందరి ముందు చేస్తున్నాడు.
బ్రేకప్ కాలే అని చెప్తుండు ఇది.
నాకు అయిందో నాకు తెలుసు. నాకు బ్రేకప్ కాబట్టి నేనే వీడియోస్ చేస్తున్నా, అప్పుడు చేయలేనేంటి?
ఓహో
సరే నీకు
ఇంకా నా 5 years అవుతా వీడియో చేస్తే నాకు ఎక్కువ వ్యూస్ వస్తాయి మీకన్నా ఎక్కువ.
సరే బ్రో, సరే సరే వెళ్ళు.
నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఆగు ఆగు, ఎందుకు వెళ్తాం? నువ్వేం చేస్తావు నాకు తెలియదు. ఈయనతో నువ్వు డ్రెస్ కొనిపించుకోవాలి. నువ్వు కూడా ఇక్కడ నీ బర్త్డే పెట్టుకుని పాపం ఈమె బర్త్డే అంట,
నీ బర్త్డే కదా?
నన్నేం చేయమంటావు?
అరే ఈ పిల్ల బర్త్డే కదా, ఇప్పించచ్చు కదా డ్రెస్.
ఈమె బర్త్డే వీడు గిఫ్ట్ ఇవ్వాలి అది కూడా ఇది అంటుండు.
ఏం చేయాలరా నేను?
చెప్పు మరి, నువ్వు కనిపించినావుగా.
అడుగు అడుగు వచ్చి ఇప్పమని బర్త్డే గిఫ్ట్ అడుగు,
నువ్వే నాకు ఇప్పి ఒక జత
బర్త్డే గిఫ్ట్ అడుగు.
అడుక్కున్నాడు దగ్గర పిక్కతినాడు.
బర్త్డే గిఫ్ట్ ఇయ్యరా?
బర్త్డే గిఫ్ట్ ఇస్తా కానీ నువ్వు నాకు ఇచ్చే ఫస్ట్.
ఫస్ట్ మీరు బర్త్డే గిఫ్ట్ ఇవ్వండి, తర్వాత పార్టీ.
పింకీ అడుక్కుతున్నాడు దగ్గర పిక్కతున్నాడు.
అయ్యా
అన్నది
నన్ను నన్ను అది ఏం చేశారు?
నో నో, మిమ్మల్ని ఎందుకు అంటాను, వాళ్ళిద్దరు కపుల్స్, వాళ్ళని అంటాను అంటే
వీడు అడుగుతుందా? అయ్యా కపులా
కపుల్స్ కాదక్క.
ఇంకేంటి
నీ కప్పులు ఎవరు?
వంశీయా?
కపుల్
కపులా వంశీ కపులా మీరు కపుల్ అయిపోతుందా?
అంటే ఫ్రెండ్ కదా, అంటే వీడియోలో కపుల్ తనే కదా,
వీడియో కప్ అవుతారు కదా ఇలా కూడా.
అంటే ఇప్పుడు లేదు కదా.
అయితే ఇప్పుడు నువ్వు ఉన్నావు కాబట్టి నువ్వే కపుల్
అలా ఏం రాదు.
కానీ మన గర్ల్ ఫ్రెండ్ ఉంది, తప్పు కదా ఇట్లా మాట్లాడడం.
తప్పు అంటే తప్పుగా మాట్లాడితే తప్పు, నార్మల్ ఫ్రెండ్గా మాట్లాడితే తప్పు.
కప్పులు అంటే తప్పే కదా మరి. కాదు ఒక ఫ్రెండ్ కప్పులు అంటే తప్పే కదా.
అలా ఎలా వస్తుంది?
ఏంట్రా కప్పుల్స్ అంటుంది అమ్మాయి, ఏం మొత్తం మంది పెట్టినావు
ఓ అన్యం
అయిపోయింది వంశ. కాదు ఇప్పుడు ఏందన్నా వీనితో షాపింగ్ చేపిస్తావా లేదా?
పుణ్యం తెలియదని లాగుతున్నారే,
పెద్ద పెద్ద మాట మాట్లాడుతుంది. అన్యం పుణ్యం.
అన్యం పుణ్యం తెలియదని అలా అనొచ్చా?
So guys, this don't trust Nellore girls.
అయ్యే పెట్టక అదే పెట్టాలి మీరు.
అన్యాయం పుణ్యం
నిజంగా పాపం మా Vamshi గారు చాలా మంచోడు, ఈ అమ్మాయి చెడగొట్టిందని.
ఎలాగెలాగా?
Vamshi చాలా మంచోడు, నువ్వే చెడగొట్టావని.
అవును నేనే Vamshi ని చెడగొడుతున్నాను.
మరి అచ్చి
అమ్మ బాబోయ్,
అయితే నాకు
బాబాయ్ నిజం చెప్పు.
నిజంగా నేను చెడగొడుతున్నానా?
కాదా?
ఎలా చెడగొడుతున్నాను?
ఎలానా వాడు పాపం ఏ అమ్మాయితో మాట్లాడు, ఏం చేయడు.
ఈ పిల్లని చూపి నా పాపం బర్త్డే రేపు.
అయ్యో ఇటు చూడు, నీకు బాధ ఒకటి ఉంటుందా?
చేసుకోండి రా మీరు.
కాదు, ఏ అమ్మాయితో మాట్లాడంటే నాకెందుకు రిప్లై ఇచ్చాడు?
ఏందిరా అంటే నువ్వేదో మాయ చేసినావు,
అది నేను అకౌంట్ పాస్వర్డ్ నేను తీసుకొని నేనే చేయలేను కదా.
ఏం చేసుకున్నావు మరి?
This is not fair.
నువ్వు మాయ చేసినావు
న్యాయం మాట్లాడాలి, అటు ఇటు రెండు సైడ్లు ఉండాలి.
వాడు మంచోడు పాపం, మా తమ్ముడు మంచోడు. నువ్వే అని అట్లా లేదు, మా తమ్ముడు మంచోడు అని నేను చెడ్డాను లేదా?
అంటే నేను చెడ్డదాన్నా మరి?
నేను వాడు మంచోడు అని చెప్పా.
మరి మీ తమ్ముడు మంచిడంటే నేను అలా
అంటే నువ్వు చెడ్డదాని నువ్వే ఫీల్ అవుతున్నావు.
ఇద్దరు ఉన్నప్పుడు ఒకరు చెడ్డ అంటే ఒకరు మంచి అనే కదా,
ఇంత చెడ్డలు వచ్చినట్టే కదా.
ఎందుకు ఇద్దరు మంచిగా ఉండొద్దా?
ఉండద్దు కదా.
ఆహా, ఉండొద్దు.
చూడు ఇద్దరు ఎంత మంచోళ్ళు, చూడు
అంటే పాయింట్ అవుట్ చేసి
మీరిద్దరు మంచోళ్ళా?
ఇద్దరు ఎంత మంచోళ్ళు.
ఇప్పుడు ఇద్దరు అన్నారు, ఒకరిని పాయింట్ అవుట్ చేసి
మీరేగా చెప్పేది మంచోళ్ళని.
మీరు మంచోళ్ళన్నా?
చెప్పినారు కదా. ఇప్పుడు మీరు
తన మీద డౌటే నాకు.
వీడి మీద
అయ్యా
నేను చాలా మంచి.
అంటే
ఏ వీడి మీద
చాలా ఇన్నోసెంట్, చాలా ఇన్నోసెంట్.
అలా అలా ఇన్నోసెంట్ ఫేస్ పెట్టారంటే కొంపలు ముంచుతారని.
కాదు కాదు అక్క ఇక్కడ
ఎందుకు ముంచుతారు? అలా ఏం ముంచరు. చాలా
ఎంత మంచి కొంచెం గొడవ పడి
ఏంటమ్మా
చాలా మంచోడు,
నాతో పాటు,
బాగా సపోర్ట్ చేస్తున్నా, ఏమో చేసిండు
చాలా ఇన్నోసెంట్.
నువ్వు మందు పెట్టినవారా?
కొంచెం నా గురించి మంచి గొడవ పడి ఈ పిల్లని ఎక్కువ చేస్తుంది.
మందు.
ఏందే ఏందే తిడుతున్నావు?
ఏంది నాటకాలు చేస్తున్నావా
ఏంటి
ఏందే తిడుతున్నావు?
ఏంది? మీ వాళ్ళు లేడు కొడితే ఎక్కడ కింద పడితే చెప్తా ఏమనుకున్నావు?
అమ్మాయికి అంటున్నావు ఏందే?
నాటకాలు చేస్తున్నావా
నాటకాలు వేస్తున్నావా?
ఏంది ఏంది? రమ్మని మీ వాడిని రమ్మను, రమ్మని మీ వాడిని రమ్మని.
రెచ్చగొడితే రెచ్చిపోరు, రెచ్చగొడితే రెచ్చిపోరు.
ఎటుపోయినా షాపింగ్ మ్యాన్ ఎటుపోయినా ఇంట్లో తిడుతున్నావు
గోదారిలా చిందులేస్తోంది.
మీకు ఆప్షన్ కూడా లేదు కాబట్టి మీరు ఇక్కడ నిలబడుకున్నాడు.
Vamshi అంటోడు కాదు కదా.
నాకు అయిపోయినా.
ఎవరు ఎవరు వాళ్ళని చూపండి.
నాకు తెలిసేది మీ వాడు ఎక్కడికి వెళ్ళినట్టు ఇంకొకరి దగ్గరికి.
తింటున్నాడు.
సో గైస్ Vamshi వెళ్ళినట్టుండు చూద్దాం.
మేము పోతున్నాం హైదరాబాద్. నువ్వు Vamshi చెప్పవా పోతున్నావని?
Vamshi
నీకు చెప్పకుండా వెళ్ళిపోతున్నావు.
ఎందుకు అలా అలా ఎలా చెప్పకుండా వెళ్ళిపోతారు?
ఏమో మరి, ఏమో అందుకే పాపం ఈ పిల్ల
కాదు నిజంగా ఏమైనా ఎప్పుడు పబ్లిక్ మళ్ళీ తప్పు అనుకుంటారు, నువ్వు పబ్లిక్ చాలా తప్పు అనుకుంటారు. Vamshi వచ్చి నేను వచ్చి నువ్వు నిజంగా ఏమనుకుంటున్నావు?
హాయ్ గైస్, అయితే ఇదంతా జస్ట్ నేను Vamshi జస్ట్ నార్మల్ ఫ్రెండ్స్ అంతే. అంటే పర్సనల్గా నేను నైని అక్కతో కూడా మాట్లాడాను. మీరు నన్ను Vamshi ని తప్పుగా అనుకోకండి, అంటే మేము జస్ట్ ఫ్రెండ్స్, మీరు ఫ్రెండ్స్ అనుకోండి, బ్రదర్ అనుకోండి, అసలు అందులో ఏమీ లేదు మా ఇద్దరి మధ్యలో, జస్ట్ వీడియో కోసం. ఇదంతా పర్సనల్గా నేను నైని అక్కతో కూడా మాట్లాడాను కాబట్టి తనకు కూడా తెలుసు మొత్తం.
ఓ నైట్ తెలుసా?
తెలుసు మొత్తం, నేను మాట్లాడాను. సో మీరు తప్పుగా అయితే అనుకోకండి, అంటే కామెంట్స్లో మమ్మల్ని ట్రోల్ చేయకండి, ఎందుకంటే మేము జస్ట్.
మరి ఈ అమ్మాయి రియల్ ఇదిరా, ఇది రియలా?
లేదు లేదు లేదు,
అదే చెప్పురా,
వాళ్ళు ఎట్లా మేము అట్లా సేమ్ ఫ్రెండ్ అంతా ఫ్రెండ్,
ఇది అబద్ధం రా, ఇది నమ్మను.
నిజంగా ఫ్రెండే అన్నా.
ఆహా నమ్మను.
నిజంగా ఫ్రెండే,
ఏం లేదు.
ఫ్రెండే.
ఓకే చలో మేము వెళ్ళిపోతున్నాం హైదరాబాద్కి. బాబాయ్,
Bye bye bye
Bye
Bye, thanks, nice meeting you.
bye
thank you, bye,
bye
bye bye
bye రా.
bye.
నేను ఇక్కడ ఉండట్లే, ఇక్కడే వస్తున్నావా హైదరాబాద్కి?
bye.
మళ్ళా వస్తాడంట నెల్లూరు.
మళ్ళీ వస్తా.
వస్తావరా తెలుసు నాకు.
లే అట్లేం లేదు.
వస్తావు కదా?